మేడం, మేముండేది దూలపల్లి, అశోక పక్క నాగార్జున డ్రీమ్ ల్యాండ్. నిన్న నేను సాయంత్రం నేను నా ఫ్యామిలీ, నా భార్య, నా కొడుకు బండి మీద స్కూటీ మీద వస్తున్నాం. బీభత్సమైన ఒక హారన్స్, సైరన్స్ ఆల్రెడీ బంద్ చేసి ఉన్నారు కదా, ఆ సైరన్స్ వేసుకొని ఒక 40-50 కార్లు, ఆ కార్లకి జనం అటు ఇటు వేలాడుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసుకుంటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దూలపల్లి నుంచి తీసిన క్యాన్వాయ్. నేనేమో అనుకున్నా ఎవరో సెంట్రల్ మినిస్టర్ వచ్చినారు. సెంట్రల్ మినిస్టర్ కూడా అంత చిల్లరగా బిహేవ్ చేయరు, స్టేట్ మంత్రులు అంత చిల్లరగా బిహేవ్ చేయరు. వాళ్ళు వెళ్ళే ఇది మేము చూసి భయభ్రాంతుల గురి ఇంటికి వచ్చాక మేము రాత్రి malkajgiriలో ఒక పర్సన్కి ఫోన్ చేసినాం. నేను టీవీలో స్క్రోలింగ్ చూసి మండలి రాధా యాదవ్ గారు మాజీ టీడీపీ ఆయన అని చెప్పి నేను వెంటనే పూలపల్లి జగదీష్ యాదవ్ గారికి కాల్ చేసిన, అన్న టీవీలో ఇట్లా వస్తుంది, ఇప్పటిదాకా మాకు ఇది తెలీదు, మా ఇంటి ముందు ప్రతిరోజు ఇదే చిల్లర యాసం. ఇంకా అక్కడ స్టేట్మెంట్ ఇస్తారు, నేను ఎమ్మెల్యేని కాబట్టి ఏం మాట్లాడట్లేదని చెప్పి. అసలు మగాడు అనేవాడు ఎవడైనా ఉంటే, నేను అంటున్నా పదవులు పక్కకి పెట్టి మగాడు అనేవాడు ఎవడైనా ఉంటే ఒంటరిగా వచ్చి malkajgiri చౌరస్తాలో నిలబడాలా? గంజాయి నా కొడుకుల్ని, మందు తాగే నా కొడుకుల్ని, అల్లరిగాల్ని, చిల్లరగాల్ని, బీహార్ వాళ్ళని తీసుకొచ్చి malkajgiri చౌరస్తాలో నిలబడే నా కొడుకులు ఎట్లా మగవాళ్ళు అవుతారో నాకు అర్థమవుతలా. మగాడు అనేవాడు ఒక్కడే వచ్చి నేను malkajgiri చౌరస్తాలో నిలబడ్డా, ఎవరు వస్తారు రండి అని అడగాల, డెబిట్ పెట్టాలా. ఎక్కడ malkajgiri చౌరస్తా, ఎక్కడ దూలపల్లి వాని పక్కిల్లు, ఇంటిలోంచి కూడా 10 కార్లని కదలలేని నా కొడుకులు కూడా malkajgiriకి వచ్చి మండలి రాధాకృష్ణ యాదవ్ గారు అంటే పెద్ద మనుషులను భయపెడుతున్నారంటే ఆయన గడ్డ అనుకున్న వయసు లేని నా కొడుకులు, ఆయన గడ్డని తెల్లబడేటప్పుడు కూడా వాళ్ళు బుట్లే భయపెడుతున్నారు. ఇది ఇట్లనే సాగుతుందా? అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కాళ్ళు పట్టుకోవాలా, మళ్ళీ రేపొద్దున వాళ్ళ అమ్మని పిల్లల్ని అమ్మ నా బూతులు తిట్టాలా? ఇదే నా బతుకు. ఇంకా వీళ్ళది ఇంకా మారరా? malkajgiri వాళ్ళకి దమ్ము లేదా? మార్చరా? సామాన్యుడు నాకే ఇంత ఆవేశం వస్తుంది, ఇంత కోపం వస్తుంది. మీరు ఇది పెట్టండి మేడం. నేను యాక్చువల్గా నేను టైప్ చేద్దాం అనుకున్నా మీ ఫేస్బుక్ లైన్లో, కానీ కుదరలేదు నాకు. మీరు దీన్ని తీసుకొని పోయి మీరు ఎక్కడ ప్రొడ్యూస్ చేస్తారో చేయండి, ఏ మీడియాకి ఇస్తారో ఇవ్వండి, నేను వచ్చి నిలబడి సమాధానం చెప్తా. నేను మగాడిగా వచ్చి నిలబడతా, వాళ్ళని కూడా మగాడిగా ఒక్కడే వచ్చి నిలబడండి. వేల మందిని 10 కార్లు 25 కార్లు వేసుకొని భయపెట్టడం కాదు. ప్రజల బలం లేకపోతే నువ్వేమి పీకలేవన్న సంగతి అందరికీ తెలుసు. దూలపల్లి నుంచి malkajgiri కాదు రాష్ట్రం అంతా తెలుసు. ఓకేనా మేడం?